హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు ఈనాడు న్యూస్ పేపర్కి లీగల్ నోటీస్ ఇష్యూ చేశారు. దానికి కారణం ఏంటంటే, తన పేరు అనవసరంగా లిక్కర్ స్కాములో వాడుకుంటున్నారని, తనకు లిక్కర్ స్కామ్కు సంబంధం లేదని, దీని మీద రెండు రోజుల్లోగా ఈనాడు సంస్థ గనక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే తాను కోర్టుకు వెళ్తానని ఆమె లీగల్ నోటీస్ ఇష్యూ చేశారనమాట. దీంతో వైసీపీ సోషల్ మీడియాలో అలాగే తమ పార్టీకి అనుసంధానమైన కొన్ని న్యూస్ ఛానల్స్లో దీని మీద పెద్ద ఎత్తున డిబేట్స్ నడుస్తున్నాయి. వాటి సారాంశం ఏంటంటే, అనవసరంగా ఒక మహిళని అంటే వైఎస్ భారతీరెడ్డి గారిని రాజకీయాల్లోకి లాగుతున్నారని, తనకి లిక్కర్ స్కామ్కి సంబంధం లేదని, వైసీపీ పార్టీ వేరు సాక్షి ఛానల్ వేరని, అలాగే తనకి ఎలాంటి ఇల్లీగల్ వ్యాపారాలు లేవని, అనవసరంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా కొన్ని న్యూస్ ఛానల్స్ కావాలని ఆమె మీద వ్యతిరేకమైన కథనాలను ప్రచురిస్తున్నాయని, సాక్షి ఛానల్ ఎప్పుడు కూడా జెన్యున్గానే ఉండిద్దని, ఇలాంటి ఫేక్ న్యూస్ని ఎప్పుడు కూడా ప్రచారం చేయనని వైఎస్ భారతీరెడ్డి గారు, ఆమె న్యూస్ ఛానల్, అలాగే ఆమె చేసే వ్యాపారాలు ఎప్పుడు కూడా నీతి నిజాయితీగానే ఉంటాయని చెప్పుకొస్తున్నారు. సో దీని మీద మనం ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. స్టోరీలోకి వెళ్తే, నిజంగా వైఎస్ భారతీరెడ్డి గారికి వైసీపీ పార్టీకి సంబంధం లేదా? వైసీపీ పార్టీకి సాక్షి ఛానల్కి సంబంధం లేదా? లేకపోతే సాక్షి ఛానల్లో ఎప్పుడు కూడా జెన్యూన్మైన న్యూసే ప్రచారం జరుగుతూ ఉంటాయా? ఎప్పుడూ కూడా ఫేక్ న్యూస్ ప్రచారం చేయలేదా? సాక్షి ఛానల్ క్రెడిబిలిటీ ఎంత? సాక్షి ఛానల్కి ఇన్కమ్ ఎలా పెరుగుతుంది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సాక్షి న్యూస్ ఛానల్ ఆదాయం ఎంత ఎలా పెరిగింది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్ హయాంలో జరిగిన స్కామ్ ఏమన్నా ఉందంటే అదే వైసీపీ లిక్కర్ స్కామ్. ఈ స్కామ్లో సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల వరకు స్కామ్ జరిగిందని, ఈ స్కామ్ అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని సిట్ నిగ్గు తేల్చింది. వైఎస్ భారతీరెడ్డి గారి చైర్మన్గా ఉన్న భారతీ సిమెంట్స్లో కొంత డబ్బు మళ్లించారని, కొంత లిక్కర్ డబ్బును మళ్లించారని సిట్ ఆరోపించింది. ఆరోపించడమే కాదు, భారతీ సిమెంట్స్కి డైరెక్టర్గా, వన్ ఆఫ్ the డైరెక్టర్స్గా ఉన్న గోవిందప్ప బాలాజీని కూడా అరెస్ట్ చేశారు లిక్కర్ స్కామ్లో. మహిళ అంటే వైఎస్ భారతీరెడ్డినా?
మరి నారా బ్రాహ్మణి గారు మహిళ కాదా? నారా భువనేశ్వరి గారు మహిళ కాదా? ఆ రోజు వైసీపీ సోషల్ మీడియాలో వీళ్ళిద్దరి గురించి ఎంత పచ్చిగా రాశారండి. అలాగే అసెంబ్లీ సాక్షిగా వీళ్ళిద్దరిని ఎంతగా అవమానించారండి. మరి ఆ రోజు వీరు మహిళలను సంగతి వైసీపీ సోషల్ మీడియాకి గుర్తులేదా? అలాగే వైసీపీ అనుకూల మీడియాకి గుర్తులేదా? ఈరోజే వైఎస్ భారతీరెడ్డి గారు మహిళని చెప్పి అంటున్నారా? మరి ఆ రోజు వాళ్ళని రాజకీయాల్లో లాగారుగా వాళ్ళ స్వార్థం కోసం. మరి అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళని ఎంతగా ట్రోల్ చేశారు? మరి వైఎస్ షర్మిల గారు మహిళ కాదా? వైఎస్ విజయమ్మ గారు మహిళ కాదా? వైసీపీని అధికారంలోకి తీసుకురావడానికి వైఎస్ విజయమ్మ గారు కానీ వైఎస్ షర్మిల గారు కానీ ఎంతగా కృషి చేశారు? వైఎస్ షర్మిల గారు పార్టీలో పదవి అడిగిందని, పార్టీలో ఆమె గనక పదవి ఇస్తే పార్టీ మొత్తాన్ని ఆమె హస్తగతం చేసుకుంటుందని ఆమెని పార్టీలో ఎలాంటి పదవి ఇవ్వకుండా ఆమెని బయటికి పార్టీ నుంచి బయటికి పంపించారు. మరి ఆ రోజు వైఎస్ షర్మిల గారు మహిళ కాదా? గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మని వైసీపీకి కావాలని చెప్పి బలవంతంగా రిజైన్ చేయించారు. మరి వైఎస్ విజయమ్మ గారు మహిళ కాదా? వైఎస్ భారతీరెడ్డి గారు ఒక్కళ్ళేనా మహిళ? సాక్షిలో ఎలాంటి ఫేక్ న్యూస్ రావట్లేదంట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా వైసీపీ అధికారంలోకి వచ్చిన దాకా అమరావతి రాజధాని మీద, అమరావతి రాజధాని మహిళల మీద ఎంత ఫేక్ ప్రచారం నడిచిందంటే వైసీపీ సోషల్ మీడియాలో కానీ, అలాగే సాక్షి న్యూస్ ఛానల్లో కానీ. రాజధాని కేవలం కమ్మ కులస్తులదేనని, ముప్పై మూడు ఎకరాలు అచ్చం కమ్మవారిదేనని సాక్షి టీవీ ఎంతగా ఫేక్ న్యూస్ ప్రచారించిందండి. నిజానికి అక్కడ ఉన్న వాస్తవంగా కమ్మవారు ఎంతమంది? ఎయిటీన్ పర్సెంట్ కమ్మవారు ఉన్నారు. మిగిలిన భూములు ఇచ్చింది ఎంతమంది? మిగిలిన రాజధాని భూములు ఎంతమంది ఇచ్చి ఎవరెవరికి ఉన్నాయి? థర్టీ పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి, ఫార్టీన్ పర్సెంట్ రెడ్లకు ఉన్నాయి, టెన్ పర్సెంట్ కాపులకు ఉన్నాయి, ఎయిటీన్ పర్సెంట్ కమ్మవారికి ఉన్నాయి, త్రీ పర్సెంట్ మైనారిటీలకు ఉన్నాయి. మరి అప్పట్లో పెద్ద ఎత్తున సాక్షి న్యూస్ ఛానల్లో ఇది కమ్మవారిదే రాజధాని అన్నారుగా, మరి అది ఫేక్ న్యూస్ కాదా? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విదేశ విదేశీ పర్యటనలు చేస్తున్నప్పుడు కావాలని ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని, ఆ లక్షలు వెచ్చించి ఆ లగ్జరీ రూమ్స్లో ఉంటున్నారని, స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని విదేశాలకు వెళ్తున్నారని తమ సాక్షి న్యూస్ ఛానల్స్లో ఫేక్ ప్రచారం చేయలేదా?
అంటే సాక్షి ఎప్పుడు జెన్యున్గానే ఉందా? అది ఫేక్ ప్రాపగాండా కాదా సాక్షి న్యూస్ ఛానల్లో? అలాగే పోలవరం ప్రాజెక్ట్ ఎంతో అవినీతిమయమైందని, నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్షల కోట్లు అవినీతి చేశాడని, కొన్ని లక్షల కోట్లు ఆయన వెనకేసుకున్నాడని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన సీఎంగా ఉన్న టైంలో లక్షల కోట్ల డబ్బులు వెనకేసుకున్నారని సాక్షి న్యూస్ ఛానల్లో పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు, పెద్ద ఎత్తున కథనాలు రచించారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తాము అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రుజువు చేయలేకపోయారు? అంటే అది ఫేక్ న్యూస్ అనేగా, అది అసత్యం అనేగా. సాక్షి ఎప్పుడు కూడా ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నానేగా దానికి కారణం. అలాగే అసలు వైసీపీ వివేకానంద రెడ్డి గారి హత్య ఫస్ట్ గుండెపోటుని ప్రచారించింది దేంట్లో అండి? సాక్షిలోనేగా. తర్వాత గొడ్డలిపోటు అన్నారు, దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు సాక్షి న్యూస్ ఛానల్లో. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరారు, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదన్నారు. ఇదంతా ప్రచురించిందంతా సాక్షి న్యూస్ ఛానల్లోనేగా. ముఖ్యమంత్రిగా ఉంది తమ భర్తేగా, మరి దానికి సమాధానం ఏం చెబుతారు? ఇంకా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షి న్యూస్ ఛానల్కి సుమారు వెయ్యి కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చారు గవర్నమెంట్ తరఫున. ప్రతి వాలంటీర్కి నెలకి రెండు వందల రూపాయలు ఇచ్చి అచ్చం సాక్షి న్యూస్ పేపరే కొనేటట్టు చేశారు. దీంతో వాళ్ళ సర్క్యులేషన్ పెంచుకున్నారు, వాళ్ళ డబ్బులు ఇన్కమ్ పెంచుకున్నారు. ఇది సాక్షి న్యూస్ ఛానల్ ఫెయిరా? దీంట్లో సాక్షి న్యూస్ ఛానల్కి ఎలాంటి ఇల్లీగల్ ఇల్లీగాలిటీ లేదా దీంట్లో? మరి సాక్షికి ఎంత సర్క్యులేషన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా పెరిగిందండి? గవర్నమెంట్ అన్ని యాడ్స్ సాక్షికి ఎందుకు ఇచ్చింది? దీనికి వైఎస్ భారతిరెడ్డి గారికి సంబంధం లేదా? దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదా? అలాగే వైఎస్ భారతిరెడ్డి గారు చైర్మన్గా ఉందా భారతీ సిమెంట్స్ అండ్ సండూర్ సిమెంట్స్లో ఈడీ రైడ్స్ ఎందుకు జరిగినాయి? వందల కోట్ల వందల కోట్ల విలువైన ఆస్తులు ఈడీ ఎందుకు జప్తు చేసిందండి? అది ఇల్లీగల్గా పెట్టిన కంపెనీలనే తేల్చిందనేగా ఈడీ దాన్ని జప్తు చేసింది. ప్రభుత్వం మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి వాళ్ళకు లాభాలు చేకూర్చి ఆ లాభాలను షెల్ కంపెనీల ద్వారా ఓపెన్ చేసి ఆ షెల్ కంపెనీల్లో వచ్చే నిధులని ఆ కంపెనీలోకి మళ్లించారనేగా ఈడీ ఆ ఆస్తులను అటాచ్ చేసింది. వైఎస్ భారతిరెడ్డి గారికి రాజకీయాలతోటి సంబంధం లేకపోవచ్చు, కానీ రాజకీయ అవినీతితో మాత్రం సంబంధం ఉంది. దానికి ఉదాహరణే Sakshi news channel, Bharathi cements, Sandur power, ఇప్పుడు ఈ liquor scam. Thank you.